రాజ్యాంగాన్ని మొదట రూపొందించినప్పుడు పీఠిక అంటే ప్రియంబుల్ అంటారు కదా, అందులో సెక్యులర్ అనే పదం లేదు. సెక్యులర్ మరియు సోషలిస్ట్ అనే పదాన్ని 1976లో ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగాన్ని సవరించి మరీ ఈ సోషలిస్ట్ అండ్ సెక్యులర్ ఈ రెండు పదాలను చేర్చారు. ఎవరు అంటే ఇందిరాగాంధీ. రాజ్యాంగాన్ని 42వ సవరణ ద్వారా ఇందిర చేర్చిన దానిని మొదటి నుంచి మన రాజ్యాంగంలో ఉన్నట్లుగా భ్రమింప చేయటంలో రాజకీయ నాయకులు, మీడియా కలగలిసి విజయం సాధించాయి. అవని డయస్ ఆస్ట్రేలియా జర్నలిస్ట్ను భారత్ నుంచి బహిష్కరించారు అమిత్ షా తాజాగా. ఈ అవని డయాస్ తన డాక్యుమెంటరీలో సెక్యులర్, సోషలిస్ట్ అనే పదాలు రాజ్యాంగం రూపొందించినప్పటి నుంచి ఉన్నాయని చెప్పింది. సెక్యులర్ సోషలిస్ట్ దేశం అయినటువంటి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీజీ సెక్యులర్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అంటూ తన డాక్యుమెంటరీ వీడియోలో పేర్కొంది. దీని మీద అమిత్ షా వెంటనే స్పందించి భారత్లో అవని డయాస్ తన జర్నలిస్టు కార్యకలాపాలను నిషేధిస్తూ భారత్లోకి రావడానికి వీసా ఇవ్వడానికి వీల్లేదని ఉత్తర్వులిచ్చారు. ఏబీసీ న్యూస్ అనేది అమెరికన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్. ఏబీసీ న్యూస్కి ఆస్ట్రేలియాలో పనిచేస్తున్నది అవని డయాస్. 2 నెలల క్రితం ఫ్రాన్స్కు చెందినటువంటి జర్నలిస్ట్ను కూడా భారత వ్యతిరేక వార్తలు రిపోర్టు చేస్తున్నాడని ఫ్రాన్స్కి తిప్పి పంపడం జరిగింది, మీకు గుర్తుండే ఉంటుంది. అయితే ఇక్కడితో అయిపోలేదు విషయం. భారత హోంమంత్రిత్వ శాఖ ఏబీసీ న్యూస్కి నోటీస్ జారీ చేసింది వివరణ ఇవ్వమని. ఏబీసీ న్యూస్ వివరణ ఇచ్చింది. భారత రాజ్యాంగంలో సెక్యులర్, సోషలిస్ట్ అనే పదాలు మొదటి నుంచి లేవని, 1976లో ఎమర్జెన్సీ సమయంలో బలవంతంగా చొప్పించారని, అవని డయాస్ తన డాక్యుమెంటరీలో తప్పుడు సమాచారం ఇచ్చింది అని అంగీకరిస్తూ అవని డయాస్ను ఏబీసీ న్యూస్ నుంచి తొలగిస్తున్నాము అని ప్రకటించింది. సో మోదీ 3.0లో కూడా మునుపటి వలె కఠినంగా వ్యవహరిస్తున్నారు అని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అవని డయాస్ లాంటి జర్నలిస్టులు ప్రతి దేశంలోనూ ఉన్నారు వివిధ మీడియాల్లో. కానీ ఉద్యోగం పోతుంది అనే భయం ఉండదు వీళ్ళకి. ఎందుకంటే జార్జ్ సోరోస్ పేరోల్లో ఉంటారు కాబట్టి జీతం అనేది వారికి బోనస్ లాంటిది.